కృష్ణా జిల్లా రెడ్డిగూడెం మండలంలోని కుదప గ్రామంలో 2003 సంవత్సరం నుంచి మధ్యాహ్న భోజనం కార్మికురాలుగా పనిచేస్తున్న పద్మను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అదే గ్రామానికి చెందిన కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆమెపై ఒత్తిడి తెచ్చి, టీచర్స్పై ఒత్తిడి తెచ్చి అక్రమంగా తొలగించి గత 10 రోజుల క్రితం ఆమెను బయటకు నెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని సిఐటియు జిల్లా కార్యదర్శి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైస్కూల్ వద్దకు వెళ్లి మధ్యాహ్న భోజనం కార్మికురాలు పద్మతోనూ ఉపాధ్యాయులతోనూ మాట్లాడగా స్థానికంగా ఉన్న ఉపాధ్యాయుడు గోపాలరావు వ్యక్తిగతంగా తనే టీడీపీ నాయకుల్లా మాట్లాడుతూ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వారిని పెట్టాం, ఇప్పుడు టీడీపీ వాళ్ళ అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు వీరిని పెడుతున్నామంటూ మాట్లాడడం అత్యంత దారుణంగా ఉందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులే రాజకీయ నాయకులుగా గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ గొడవలకు దారితీస్తున్నాయని, తక్షణమే ఉపాధ్యాయుడిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తొలగించిన మధ్యాహ్న భోజన కార్మికురాల పద్మను తక్షణమే కొనసాగించాలని, దీనిలో మండల ఎంఈఓ జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఉన్న ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఏ ఒక్కరిని తొలగించొద్దని అప్పుడు చెప్పారని, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉండి కుదప గ్రామంలో జరుగుతున్న రాజకీయ రగడకు తెరదించి తక్షణమే పద్మను కొనసాగించేందుకు ఎమ్మెల్యే జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యుడు పజ్జూరి సాయి పద్మ పాల్గొన్నారు.
రెడ్డిగూడెం మండలం కుదప గ్రామంలో రాజకీయ వేధింపులతో మధ్యాహ్న భోజన కార్మికురాలు పద్మావతిని తొలగించడం జరిగింది గత వారం రోజుల క్రితం. కనీసం పేరెంట్స్ కమిటీలు డిజాల్వ్ అయి ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న కొంతమంది మాస్టార్లు, అలాగే ఈ గ్రామానికి చెందిన కొందరు రాజకీయ నాయకులు కలిపి అక్రమంగా ఈవిడిపై దాడి చేసి మరీ తొలగించే పరిస్థితి కుదప గ్రామంలో నెలకొంది. మేము మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా ఒకటి కోరదలుచుకున్నాం. మీరు గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఎవరిని తొలగించడం కానీ పెట్టడం కానీ ఎక్కడా జరగలేదు. యథావిధిగా 2003 నుంచి ఉన్నటువంటి వాళ్ళని కొనసాగిస్తూ వచ్చారు. అది మంచి పరిణామం. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుదప గ్రామంలో ఈ రకమైన ధోరణి ప్రదర్శించడం మంచి ధోరణి కాదు అని మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఎమ్మెల్యే గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని పద్మావతిని వెంటనే కుదప హై స్కూల్లో మిడ్ డే మీల్స్ వర్కర్గా తీసుకునే దానికోసం ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. నిన్న కలెక్టర్ గారిని సిఐటియు యూనియన్గా సిఐటియు జిల్లా కార్యదర్శి సుప్రజ గారు కలిసిన సందర్భంలో కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. పేరెంట్స్ కమిటీలు వేసేంత వరకు ఎవరిని జిల్లాలో ఎక్కడా తొలగించొద్దు అని చెప్పి. కానీ కుదప గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ టీచర్స్ మాత్రం వీళ్లే తెలుగుదేశం నాయకుల్లాగా ప్రవర్తించే పరిస్థితి కనపడతా ఉంది. స్థానిక ఎంఈఓ రమేష్ గారు ఇప్పటి వరకు ఈ స్కూల్ దగ్గరకు వచ్చి వీళ్ళకి సంబంధించి మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఆయనకు ఫోన్ చేస్తే టీడీపీ నాయకులతో మాట్లాడినని ఆయనే సిఐటి నాయకులుగా నాతోనే స్వయంగా చెప్పడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎంఈఓ రమేష్ గారి మీద, స్థానికంగా ఉన్నటువంటి పాత ఉపాధ్యాయుల మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారు గిన సక్రమంగా ఉంటే రాజకీయ జోక్యాలు పాఠశాలల్లో ఉండవు.
కడుపు కూటి కోసం పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల తొలగింపులు కూడా ఉండవని మేము తెలియజేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి సిహెచ్ సుధాకర్ తలుచుకున్నాం. మీరు గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఎవరిని తొలగించడం కానీ పెట్టడం కానీ ఎక్కడ జరగలేదు. యథావిధిగా 2003 నుంచి ఉన్నటువంటి వాళ్ళని కొనసాగిస్తూ వచ్చారు. అది మంచి పరిణామం. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుదప గ్రామంలో ఈ రకమైన ధోరణి ప్రదర్శించడం మంచి ధోరణి కాదు అని మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఎమ్మెల్యే గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని పద్మావతిని వెంటనే కుదప హై స్కూల్లో మిడ్ డే మీల్స్ వర్కర్గా తీసుకునే దానికోసం ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. నిన్న కలెక్టర్ గారిని సిఐటి యూనియన్గా సిఐటియు జిల్లా కార్యదర్శి సుప్రజ గారు కలిసిన సందర్భంలో కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. పేరెంట్స్ కమిటీలు వేసేంత వరకు ఎవరిని జిల్లాలో ఎక్కడా తొలగించొద్దు అని చెప్పి. కానీ కుదప గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ టీచర్స్ మాత్రం వీళ్లే తెలుగుదేశం నాయకుల్లాగా ప్రవర్తించే పరిస్థితి కనపడతా ఉంది. స్థానిక ఎంఈఓ రమేష్ గారు ఇప్పటి వరకు ఈ స్కూల్ దగ్గరకు వచ్చి వీళ్ళకి సంబంధించి మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఆయనకు ఫోన్ చేస్తే తగిన జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఆయనకు ఫోన్ చేస్తే టీడీపీ నాయకులతో మాట్లాడినని ఆయనే సిఐటి నాయకులుగా నాతోనే స్వయంగా చెప్పడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎంఈఓ రమేష్ గారి మీద, స్థానికంగా ఉన్నటువంటి పాత ఉపాధ్యాయుల మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారు గిన సక్రమంగా ఉంటే రాజకీయ జోక్యాలు పాఠశాలల్లో ఉండవు. కడుపు కూటి కోసం పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల తొలగింపులు కూడా ఉండవని మేము తెలియజేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి సిహెచ్ సుధాకర్.